Warangal హనుమకొండ చెఫ్ హోటల్ రెస్టారెంట్లో దారుణం. బిర్యానీలో ఇనుపతీగ వచ్చిందని కస్టమర్ ఆరోపణ. ఇదేమిటని అడిగితే కస్టమర్పై హోటల్ యజమాని దురుసు ప్రవర్తన. వీడియో చిత్రీకరిస్తున్న కస్టమర్ మొబైల్ లాక్కుని నెట్టేశాడని కస్టమర్ ఆరోపణ. ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేసిన కస్టమర్. హోటల్ తనిఖీలు చేసి హోటల్ మేనేజ్మెంట్పై ఆగ్రహం వ్యక్తం చేసిన ఫుడ్ ఇన్స్పెక్టర్. హోటల్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్.
ఎప్పుడన్నా
భయపడ అవసరం లేదు కానీ కస్టమర్కి ఆన్సర్ చెప్పాలి కదా. భయపడేందుకు, భయపడకపోవడానికో, భయపడాలా అంటే ఎవరు భయం లేదా మీకు?
నేను ఆల్రెడీ అన్న నువ్వు ఇట్లా చేయద్దు, ఇది చేయొద్దన్నా తప్ప.
పోలీసు వాళ్ళ భయం లేదు, ఫుడ్ ఇన్స్పెక్టర్ ఏం లేదు.
ఎందుకు లేదన్నా, నేను అందుకే రెస్పెక్ట్ అవుతానే అన్న. ఏం చేసి చేసుకో, పని చేసుకో, చేసుకో, పని చేసి చేసుకో,
చేసుకోపో చేసుకోపో. రెస్పెక్ట్ ఉండాలి మనిషి మాట్లాడేటప్పుడు, అర్థమైందా?
ఓకే.
ఈ భయపట్టించుడు ఎవరు కాదు. 2 సంవత్సరాలు నడిపిస్తాను దందా.
తీగ వచ్చింది ఇప్పుడు నిజం కాదా మరి?
అది చూపి భయ్, పో, ఏం చేసుకుంటా చేసుకోపో.
అగో అట్లున్నది.
ఏం మాట్లాడుతున్నావు?
చేసుకో, పని చేసి చేసుకో.
అరే అన్న రిక్వెస్ట్ గా మాట్లాడుతున్నాడు, ఆన్సర్ చెప్తున్నాడు అక్కడ.
ఓకే ఓకే,
నీకు ఆన్సర్ రానప్పుడు నువ్వు మాట్లాడాలి.
ఏం చేసుకోమన్నా చేసుకుంటా కదా.
చేసుకోపో.
నువ్వు వల్గర్ లాగా మాట్లాడప్పుడు తప్పలేదు, లేడీస్ తప్పలేదు. నువ్వు గుద్ద కదమ్మా, ఎట్లా మాట్లాడుతావు మాటలు?
ఒకటి పెట్టు, ముందే పెట్టు, ముందే పెట్టు, మాట్లాడు.
చెప్పన్నా, నువ్వు చేసావు అనుకో భయ్యా, నువ్వు చేసావు అనుకో,
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఏమైతుంది, ఏమైతుంది?
ఆయన మీద చేయకు.
ఆయన ఎట్లా మాట్లాడతాడు?
అర్థమైందా? నువ్వు ఫోన్
వీడియో ప్రూఫ్
ఎట్లా మాట్లాడతాడు? ఆయన ఎట్లా
పట్టుకోవద్దు.
ఉండదు కదా నీకు, వీడియో ప్రూఫ్ ఉన్నది కదా, అది కూడా పెట్టు,
మాట్లాడతాడు? నేను ఎట్లా మాట్లాడతాడు?
నువ్వు వచ్చి నా మీద చెయ్యేసి,
ఆయన ఎట్లా మాట్లాడతాడు?
ఎవరు చేస్తున్నాడు భయ్?
నువ్వు కూడా తీసుకో.
ఎవరు చేస్తున్నాడు?
ఇప్పుడు నువ్వు ఎందుకు చేసేసినావు ఫోన్ మీద?
డైరెక్ట్ పెట్టు, నాకే పెట్టు. నేనే మాట్లాడుతున్నా, నేనే ఉన్నాను, మాట్లాడుతున్నా నేను.
నీకే పెట్టినా, నీకే పెట్టినా, నీకే పెట్టినా.
భయ్ ఏదైనా పద్ధతి ఉంటుంది అన్న, ఏదున్నా పద్ధతి ఉంటుంది, ఏదున్నా పద్ధతి
నువ్వు ఎందుకు గుంజాలే? నువ్వు ఎందుకు గుంజాలే?
అన్నా, పెద్ద
ఉంటుంది.
చూడు భయ్, నేను ఒకటి చెప్తాను.
పెద్ద ఎలుకలు బల్లులు వచ్చినప్పుడు కూడా మాట్లాడే పద్ధతి మాట్లాడతారు వాళ్ళు. చిన్న తాగొచ్చింది, అది కూడా కొత్తిమీర వచ్చింది.
మేము అన్నాం,
కొత్తిమీర అదే అంటాను అన్న, అంత మాట్లాడతాడు. ఎట్లా మాట్లాడు అన్న?
అదేందుకు పడేసినావు మరి?
ఎట్లా మాట్లాడతాడు?
పడేసిందని రీజన్ చెప్పు.
ఈయన ఎట్లా మాట్లాడతాడు?
ఆయన అట్లే మాట్లాడతాడు, బరాబర్ మాట్లాడతాడు ఆయన.
ఈయన ఎట్లా మాట్లాడతాడు?
ఏం మాట్లాడతాడన్నా?
నువ్వేమనంటే ఆయన మీద కంప్లైంట్
ఏందన్నా బరాబర్
ఏం
చేసుకో.
మాట్లాడేది?
మాట్లాడతాడు?
ఆయన కస్టమర్ కాబట్టి
ఎట్లా మాట్లాడతాడు
చేసుకో, చేసుకో, నువ్వే
మాట్లాడతాడు, నువ్వు పడేస్తావు కాబట్టి
బరాబర్?
కంప్లైంట్ చేసుకో,
మాట్లాడింది నేనే,
ఎట్లా మాట్లాడతాడు?
చేసుకో.
నువ్వు పడేసిన కాబట్టి మాట్లాడింది నేనే. అర్థమైందా?
బయట కస్టమర్ చెట్టు చోట బతికి వెళ్ళేస్తారు అన్న,
తీసుకుంటారా భయ్? చోట
చూసుకుంటా అన్నప్పుడు మరి చూసుకోబెట్టరా?
వెళ్ళారు.
చిల్లర రెస్టారెంట్ అనుకుంటున్నావా అన్నా? చిల్లర రెస్టారెంట్ అనుకుంటున్నావా? ఎంత జాగ్రత్తగా ఉంటావు, 2 సంవత్సరాలు మాకు తెలుసు.
నువ్వు అన్న ఆల్రెడీ మేము అన్న మాకు వాళ్ళు
అందుకే 2 నిమిషాలు వచ్చింది
ఏ
బయట ఉంటారు, వాళ్ళు కూడా చిన్న
తీగ.
భయపట్టిస్తున్నారు ఏందన్నా? ఏ వీడియోలు పట్టుకుంటా అది పట్టుకుంటా.
వచ్చిందంటే వాళ్ళతో మాట్లాడతాను నేను. అది తప్ప అన్నది. మీకు కూడా బిజినెస్ ఉంటే మీరు కూడా జాబ్ చేస్తారు.
మేము లేచి మేము పడేసినాం అట్లా.
నా ఒక్కటే అన్న, వాళ్ళతో మాట్లాడతాను.
నేను అడిగిన ఆన్సర్ అయితే నువ్వు ఇయ్యకు.
ఏం
చెప్తాను వాళ్ళతో మాట్లాడతాను.
మేము సపరేట్గా తింటానాం కదా, ఆడ పెట్టుకో, మేము తింటాను.
ఆన్సర్ అన్నా? ఏం ఆన్సర్ చెప్పు, ఏం ఆన్సర్ చెప్పు.
నువ్వు తీసుకో, ఎవడు తీసుకోమన్నారు?
ఈయన ఎట్లన్నాడు? ఈయన ఎట్లన్నాడు?
నువ్వు ఎట్లా తీసుకోపోయినావు?
ఏ అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, అదే నన్ను ఆన్సర్.
మరి అవును ఆడ పెట్టాలి.
ఆన్సర్ ఏంటది?
We paid the bill కదా, మేము దానికి మొత్తం బిల్ పే
నేను భయ ఆడ పెట్టేసా అని చెప్పేసిన.
2 years చెప్తానమ్మన్నా.
చేసినావా? మేము బిల్ పే చేసినావా? నువ్వు అక్కడ పెట్టాలి అది.
చెప్తాను 2 years.
నువ్వు ఎట్లా తీసుకోపోతావు?
Bill pay, bill ఎక్కడ కట్టిల్లు?
నువ్వు ఎట్లా తీసుకెళ్తావు?
బిల్ ఎట్లా కట్టిల్లు?
తిన్న తర్వాత కట్టద్దా బిల్లు?
సరే నాకు కట్టమా?
బిల్ పే చేసినా ఉన్నావు కదా, చేసిన అన్నాను, పే బిల్ చేయలే ఇంకా.
పే చేస్తాం కదా, దానికి ఎట్లా వెళ్తాం? అదే సరే చేస్తాం, అది పడేసాం కదా.
అంటే కావాలని పెట్టుకోకండి అన్న, మీకు అర్థమైతే పెట్టుకోండి అన్న, లేకపోతే లైట్ తీసుకోండి.
ఆయన పెట్టుకో, ఆయనకి కస్టమర్ మాకేంది రాను.
కావాలని పెట్టద్దన్న, రెస్టారెంట్లో కావాలని అన్ని ఫ్రెష్ ఉంటుంది. అసలు కస్టమర్ని అసలు టేక్ చేయదు. అంటే ఇది వన్ డేకి వెళ్ళిపోతుంది మొత్తం. తినేస్తాయి ఫ్రెష్ ఉంటాయి కదా.
సార్.
తెలంగాణ.
ఇంకా రా, ఒక అబ్బాయి రా, రండి. మీరే తీసుకోవాలా?
కాదు కాదు.
ఏంది ఓపెన్ చేసి చూపెట్టండి. అదే ఇట్లా పాస్పోర్ట్
వేరు వేరు సార్, అన్ని వేరు వేరు సార్.
చూపెట్టండి. ఇలా కలర్ ఏమని ఎవరు ఉన్నది అది చూడండి ఒకసారి.
కంపల్సరీ శానిటైజ్ చేయకూడదు. కింద ఏముండదు సార్, వీళ్ళు తినే ఐటమ్స్
what ever ఇంత బ్రెడ్ ఉండొద్దు, బ్రెడ్ ప్లస్ అనేది.
ఎమర్జెన్సీ కడుగుతారు సార్.
ఇక్కడ ప్రైస్ వస్తాయి, ఇక్కడ ప్రైస్ వస్తాయి.
సౌండ్ వస్తుంది. వెనక ఇంకోటి ఉంది సార్.
మరి అదే కలర్ ఏమని ఎవరు చెప్పారు? కలర్ ఏమని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? కలర్ ఏం చేయాలి? డైరెక్ట్ క్యాన్సర్, కలర్ క్యాన్సర్ అది. ఆల్రెడీ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కదా కలర్ వాడద్దని. మరి ఎందుకు మళ్ళీ స్టోర్ రూమ్ ఏముంది?
షోరూమ్ లేదు సార్, స్టాల్స్ కదా సార్, షోరూమ్ పెట్టాము.
చెప్పండి
ఎప్పుడైనా ఫ్రెష్ ఉండాలి సార్.
అవన్నీ చేయండి. బయట అవన్నీ బయట.
సార్ వీక్లీ వీక్లీ కంపల్సరీ sanitize చేపిస్తాం సార్. వీక్లీ వీక్లీ కంపల్సరీ.
అదేంటి ప్లేట్ ప్లేట్ ఆ ప్లేట్లు ఏంటిది?
శానిటైజేషన్ చేస్తే ఇట్లుండాలి.
పురుగులేదు సార్, పురుగులు సార్ మొత్తం.
ఆడ బూజు చూడండి, ఇక్కడ కలర్ చూడండి, ఇగో చూడండి, బూజు చూడండి,
వీక్లీ వీక్లీ పురుగులు కంపల్సరీ.
ఏ బ్రదర్ చూపెట్టు, ప్లేట్లో చూపెట్టు అది.
ఇగో ఇది చూడండి.
ఏ భయ్యా ఆ ప్లేట్లు ఏంటి చూపెట్టు, ఆ ప్లేటు.
వాళ్ళు తినే రైస్, వాళ్ళు తినే రైస్ సార్, వాళ్ళు తినే రైస్ సార్, వాళ్ళ రైస్ సార్. బాగా పెట్టారు.